హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై. RSS అనగా Rashtriya Swayamsevak Sangh. ఈ సంఘ్ని ఇరవై ఏడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో డాక్టర్ కేశవ్ బలరాం హెడ్గేవార్ గారు స్థాపించారు. ఈ సంఘ్ స్థాపించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంతో తన వందవ సం వసంతాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా విజయదశమి రోజున RSS శతాబ్ది ఉత్సవాలు ప్రారంభించింది. అందులో భాగంగా అల్లూరి జిల్లా పాడేరు మండలము మినుములూరు గ్రామంలో RSS శతాబ్ది ఉత్సవాలను నిర్వహించారు.
ఆశ్రమ ఘన దక్ష దక్ష ప్రాచలనే మొదలు పెడతామే. ప్రా చలో ఏక్ దో ఏక్ దో నడవండి, ఏక్ దో ఏక్ దో. మీరు ఆ ధ్వజం పెట్టండి.
బ్రహ్మపుత్ర తుంగభద్ర జీవనదుల కన్న తల్లివే ఓయమ్మ నీవు.
RSS యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా భారతదేశంలో సామాజిక, సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక విలువలను పెంపొందించటం, దేశభక్తి, సేవాభావన, సామూహిక చైతన్యం పెంపొందించటం, సమాజంలో ఐక్యత మరియు సహకారాన్ని ప్రోత్సహించటం, ప్రజలకు క్రమశిక్షణ, స్వయం సేవ మరియు నైతిక విలువల దిశగా నడిపించటం మరియు విపత్తులు, వరదలు, భూకంపాలు వంటి సమయాలలో సహాయ సహకారాలు అందిస్తుంది. భారత్ మాతాకి జై.
వీర శివాజీ. వందే మాతరం.
మాతరం మాతరం
వందే మాతరం,
మాతరం మాతరం
వందే మాతరం,
మాతరం మాతరం.
వందే మాతరం.
మన కండలు కరిగించి ఇడుములు తొలగించుదాం, చేయి చేయి కలుపుదాం.
జై జై మాతా, జై జై గి దక్ష పి అందరు సావధాన్ ఉప విష కూర్చో అందరు. ఈ సం ఈ సందర్భంగా మన మినుములూరు గ్రామంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకున్నాం. అది ఈ గ్రామంలో అయితే ఇది మినుములూరు సంఘం అన్నాం అనమాట. ఈ చుట్టూ పంచాయతీలు ఇది ఒక ఈ కేంద్ర కేంద్రంగా మనం నిర్వహిస్తున్నాం. ఈ కేంద్రానికి ఇవాళ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి వారిని పరిచయం చేస్తాను. వారి పేరు బాబురావు గారు. ఆర్ఎస్ఎస్కి మన జిల్లా అంటే పాడేరు జిల్లా, ఇప్పుడు రంపచోడవరం ఇది కాకుండా పాత ఉమ్మడి జిల్లా, పాత జిల్లా, ఈ పాడేరు ఏజెన్సీ మొత్తానికి ఆయన సంపర్క ప్రముఖ చేస్తున్నారు. అలాగే ఈ రెండు మండలాలు జిల్లా మండలం, పాడేరు మండలం, ఈ రెండు మండలాలు ఆయన చూసుకుంటారు. ఇప్పుడు ఈ కార్యక్రమం గురించి ఆయన వివరిస్తారు.
ఈరోజు మనము మరి ఇప్పటి వరకు నగర పథ సంచలనం చేసి వచ్చాము. ఇప్పటి వరకు ఎప్పుడైనా ఇలా చేయడం కార్యక్రమం జరిగిందా? జరగలేదు. అంటే ఇది మొదటిసారి. ఎందుకు అంటే ఇప్పుడు వారు చెప్పారు, సంఘము మన RSS సంఘం స్థాపించి వంద సంవత్సరాలు పూర్తయింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు విజయదశమి అంటే దసరా రోజున స్థాపించడం జరిగింది సంఘం. ఈ రెండు వేల ఇరవై ఐదు దసరా వచ్చింది కాబట్టి కరెక్ట్గా వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శత జయంతి ఉత్సవం జరిపించాలి అనేటటువంటిది మన సంఘ పెద్దలు నిర్ణయించినటువంటి నిర్ణయం. దానివల్ల మరి ప్రతి రెవెన్యూ మండలంలో కొన్ని సంఘ ఉపమండలాలుగా విభజించడం జరిగింది. మనది పాడేరు రెవెన్యూ మండలం కదా. పాడేరు రెవెన్యూ మండలంలో
మాతృభూమే
సదా వత్సలే మాతృభూమే.
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.
మహామంగళే పుణ్యభూమే త్వదర్ధే.
మహామంగళే పుణ్యభూమే త్వరర్ధే.
పతత్వే సఖాయో కార్యశక్తి
విజయత్రీ సర్వసంహతా కార్యశక్తి.
విధాయస్య ధర్మస్య సంరక్షణం.
విధాయస్య ధర్మస్య సంరక్షణం.
పరం వై భవన్నేతు మేతస్వరాష్ట్రం.
పరం వై భవన్నేతు మే తత్స్వరాష్ట్రం.
సమర్థా భవత్వా.
దో తీన్.
చూశారు కదా ఫ్రెండ్స్, ఆర్ఎస్ఎస్ శత జయంతి వేడుకలు ఈ విధంగా నిర్వహించారు మినుములూరు గ్రామంలో. ఈ శత జయంతి ఉత్సవాలలో భాగంగా మొదటిసారి కరెన్సీపై భారతమాత చిత్రం తపాలా బిళ్ళ నాణెం విడుదల చేసిన ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు.